నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే అండి. బి మోహన్.
ఏం చేస్తుంటారు సార్?
బిజినెస్ అండి.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుంది సార్. చంద్రబాబు గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటండి?
ఆయన లెజెండ్ అండి. ఆయన దానిలో తిరగలేదు. ఏది చెప్పాడో అది నెరవేరుస్తాడు. కానీ కొద్ది టైం పడుద్ది. డబ్బు ఉండాలి కదండి. గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేదు. వాళ్ళ అబ్బాయి కూడా మంచి బాగా తిరిగి మొత్తం మన స్టేట్ అంతా తిరిగి ఆయన కూడా మంచి లెజెండ్ లీడర్ అవ్వాలని నా ఉద్దేశం. అవుతాడు కూడా. ఆయనకున్న ఇది ఎవరికి లేనట్టు అనుకుంటున్నాను నేను ప్రస్తుతానికి ఈ మన ఆంధ్రప్రదేశ్లో నాయకుడిలో.
వైసీపీ వాళ్ళు చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజమంటారు?
అదంతా ఉట్టిదేనండి.
మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే అని జగన్ చేస్తున్నారు వ్యాఖ్యల్లో నిజమెంత ఉందంటారు?
ఎట్టి పరిస్థితుల్లో రాదండి.
ఎవరి పాలనలో తిరుమల దేవస్థానం ఏర్పాట్లు బాగున్నాయి సార్?
చంద్రబాబు నాయుడు.
మెగా డిఎస్సి ఇన్నాళ్ళకు కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది అనిపించిందండి. నెరవేరుస్తారు కూడా, ఉద్యోగాలు గ్యారంటీగా ఇస్తారు. అదే మన వైసీపీలో ఒక్క ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చినట్టు నాకు తెలి తెలియదు.
రెండు వేల ఇరవై తొమ్మిది వైఎస్ జగన్ నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు. ఈసారి జగన్ గెలుస్తాడంటారా?
అంతా ఉంటుంది, అసలు క్వశ్చన్ లేదు.
కరెంట్ ఛార్జీలు పెరిగాయంటూ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు సార్, నిజంగా పెరిగాయా?
అది అంతకుముందే వాళ్ళు పెంచారు, ఇంతకుముందే వాళ్ళు వైసీపీ వాళ్ళు పెంచారు. అది కంటిన్యూ చేస్తున్నారు వీళ్ళు.
నిత్యావసర రేట్లు ఎలా ఉన్నాయి సార్? జగన్ పాలనలో బాగున్నాయా, చంద్రబాబు గారి పాలనలో ఎలా ఉన్నాయి?
ఏంటంటారు?
నిత్యావసర వరకు సరుకుల రేట్లు ఎలా ఉన్నాయి?
వస్తువులు
జగన్ పాలనలో ఎలా ఉన్నాయి, చంద్రబాబు గారి పాలనలో ఎలా ఉన్నాయి?
అవి మామూలుగానే ఉన్నాయి. రెండు రెండు అక్కడ అలాగే ఉన్నది, ఇక్కడ అలాగే ఉంది. ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్.
జగన్ పాలన వర్సెస్ చంద్రబాబు పాలన, ఇద్దరిలో మహిళకు పెద్దపీట వేసింది ఎవరండి?
చంద్రబాబు నాయుడు వాళ్ళే, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే. ఎందుకంటే ఈయన రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు అన్నీ సమానంగా ఇస్తాడు చూసి. వాళ్ళు దానిలో అంతమంది ఎంతమంది ఉన్నారండి, వాళ్ళ దానిలో ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, వీళ్ళ దానిలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, దాన్ని బట్టి అర్థమైపోద్ది మనకి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పక్కన పెట్టేశారు, పథకాలు ఇవ్వట్లేదు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తా ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళకి చెప్పేది ఒక్కటే ఒక మాట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రి ఉన్న టైంలో సంవత్సరంలో ఎన్ని పథకాలు ఇచ్చాడు చెప్పండి? నవరత్నాలను పెట్టాడు కదా. జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో ఎన్ని పథకాలు అవలంబించాడో ఒకసారి చెప్పండి. తిప్పి తిప్పి కొడితే ఒక్క పథకం అమ్మఒడి, అది కూడా పదకొండు పన్నెండు నెలలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కూటమి ప్రభుత్వం అలా కాదు కదా, సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు. సూపర్ సిక్స్లో రెండు పథకాలు అవలంబించారు. ఒకటే పెన్షన్ల పెంపు, మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేశారు. రెండవదిగా దీపం పథకం, దీపం పథకం కింద ఏటా మూడు సిలిండర్లు ఇస్తున్నారు అన్న మాట ప్రకారం రెండు పథకాలు అవలంబించారు. ఇంకా నాలుగు పథకాలు అవలంబించాలి. ఇందులో అభివృద్ధి పనులు ఎన్ని జరిగినాయి ఈ సంవత్సరంలో? అంటే ఇది కేవలం ఈ పది నెలల పరిపాలన ఎన్ని జరిగినాయి?
ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు, అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేస్తా ఉన్నారు, పోలవరం ప్రాజెక్టుని ఉరుకులు పెట్టిస్తా ఉన్నారు. ఏంటండి ఎక్కడున్నారండి? ఎస్సీ ఎస్సీ బీసీ కార్పొరేషన్ మళ్ళీ ఈ నాళ్ళకి ఆ లోన్లు మళ్ళీ ఓపెన్ అయ్యాయి. కార్పొరేషన్ లోన్లు ఓపెన్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది? ఈ రోజున మళ్ళీ ఎన్నో ఓపెన్ అయినాయి. ఇవన్నీ కంటికి కనిపించట్లేదు మీకు. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తుంటే ఎందుకు సార్ బురద జల్లి రాజకీయాలు చేస్తారు? ఈ రోజున ప్రజలు సంతోషంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఒక్కొక్క పని నెరవేరుతూ ఉంటుంటే ఇంకా బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రోజుకు ఒక అంశం తెరలేపుతా ఉన్నారు. ఈ రోజున ఏమో వాళ్ళు మాట్లాడేది ఏంటంటే పథకాలు ఎగ్గొట్టారా? ఏ పథకాలు ఎగ్గొట్టారు చెప్పండి? ఈ రోజున సూపర్ సిక్స్ పథకాలు ఆరు, అందులో రెండు అవలంబించారు. ఈ మే నెలలో తల్లికి వందనం కింద ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు అయితే ఎలాగో మే నెల వస్తుంది. ఈ మూడు రోజులు అయితే ఏమవుద్ది? తల్లికి వందనం వస్తుందో లేదో అప్పుడు చూడండి. ఈ తల్లికి వందనం కూడా రిలీజ్ అయితే అప్పుడు మీకు నోట్ల నుంచి ఇంక మాట కూడా రాదు. డిఎస్సీ మీద తొలి సంతకం పెట్టారన్నారు కదా, పది నెలలు కంప్లీట్ అయిందన్నారు కదా. ఈ పది నెలల్లో జగన్మోహన్ రెడ్డి అంతకుముందు డిఎస్సి వాళ్ళ గురించి చేసినటువంటి అవకతవకలన్నీ మరి దాని గురించి మాట్లాడరే. మెగా డిఎస్సి అని పెట్టి లాస్ట్ మూడు నెలల్లో ఎలక్షన్లు వచ్చే టైంలో మెగా డిఎస్సి ఓపెన్ చేశాడు కదా, మరి దాని గురించి ఎందుకు చెప్పరు? ఎందుకు డిఎస్సి లేట్ అయిందో దాని గురించి ఎందుకు మాట్లాడరు? డిఎస్సి మీద తొలి సంతకం పెట్టారు, పది నెలల్లో కార్యరూపం దాల్చి ఈరోజు నోటిఫికేషన్ రిలీజ్ అయింది, కరెక్టే. కానీ ఈ విద్యా విధానం పట్ల జగన్మోహన్ రెడ్డి గతంలో వ్యవహరించిన తీరులు చూడండి. ఉపాధ్యాయులు భర్తీ చేస్తానని చెప్పి ఎన్ని డ్రామాలు ఆడాడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా పాఠశాలలు విలీనం చేయడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నించాడు. టీచర్లు స్టాఫ్ను కొరత తగ్గించే విధంగా జీతభత్యాలు సరిగ్గా ఇవ్వకుండా ఎంత విపరీతంగా టీచర్లను ఇబ్బంది పెట్టాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటో తారీఖు వస్తే వాళ్ళ జీతం వాళ్ళ అకౌంట్లో జమ అవుతూ ఉంది. ఉపాధ్యాయ భర్తీకి సంబంధించిన విధి విధానాలన్నీ లైన్ క్లియర్ చేసుకుంది. ఈ రోజున పదహారు వేల పోస్టులు పైగా రిలీజ్ చేస్తున్నారంటే ఒకసారి ఆలోచించండి. అంటే ఈ పది నెలల్లో ఈ అవకతవకలన్నింటినీ కంప్లీట్ చేశారు. విలీనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విషయాలన్నింటినీ మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చారు. ఇవన్నీ మీ కంటికి కనిపించట్లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి? గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ అన్నిటిని సవరణ చేసుకుంటా అభివృద్ధి చేయడానికి వచ్చే దారిలోనే కదా లేట్ అయింది. ఈరోజు పథకాలు అవలంబించడానికి కాస్త కష్టతరంగా ఉండడానికి ప్రధాన కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఎక్కడ పడితే అప్పు అప్పులు తెచ్చేయడం, ఆ అప్పుల భారాన్ని ప్రజల నెత్తి మీద రుద్దడం. ఈ రోజున ఎన్ని రకాలుగా ప్రతి దాంట్లో మనం ట్యాక్సులు పే చేస్తా ఉన్నాను. ఒకదానికి మించి మరొక దానికి, ఒకదానికి మించి మరొక దానికి ఒక ట్యాక్సులు పే చేస్తా ఉన్నానంటే తెలుస్తుంది ఈ రోజున. ప్రతిదానికి ఈ రోజున కూటమి ప్రభుత్వం విమర్శించడం పనిగా పెట్టేసుకున్నారు అంతే. ఒకడంటాడు చంద్రబాబు గారి పరిపాలన వ్యతిరేకత వచ్చింది అంటాడు, ఒకడంటాడు సూపర్ సిక్స్ పథకాలు పక్కన పెట్టేశారు అంటారు. బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం పక్కన పెట్టి ప్రజలకి ఏం కావాలో ఏం చెందాలో కాస్త ఆలోచించండి. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఇంకా వేరే పని లేకుండా విమర్శించే పనిగా పెట్టేసుకున్నారు. గతంలో ఇలా చేయబట్టే మీకు అప్పట్లో మీకు ప్రజలు ఎంత ఎన్ని సీట్లు ఇచ్చారండి? నూట యాభై నూట అరవై సీట్లు ఇచ్చిన ప్రజలు ఈ రోజున కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసి ప్రతిపక్షం కూడా లేకుండా చేసిన కారణం ఏంటి? ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల మీరు వ్యవహరించిన తీరే.
ఈ రోజున మీరు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించేస్తున్నాం, కూటమి ప్రభుత్వం పథకాలు ఎగ్గొట్టేసిందని చెప్పి అంటారు కదా. గతంలో మీరు చేసినట్టు పనులు ఒకసారి చూసుకోండి సార్. ఒక్క పథకాన్ని అవలంబించడానికి మీ సంవత్సరం పట్టింది. ఈ రోజున కూటమి ప్రభుత్వం అలా కాదు కదా, అన్నా మాట ప్రకారం ప్రతిదీ చేసుకుంటూ వస్తూ ఉంది. అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన పరిపాలన గారు చూస్తే దౌర్జన్యాలు మొత్తం కూల్చడాలతోనే ప్రారంభమైంది. అధికారంలోకి వచ్చిన వెంటనే మొత్తం రావడం రావడం ప్రజావేదికను కూల్చాడు, అన్నా క్యాంటీన్లు కూల్చాడు. అలా రకరకాలుగా టీడీపీని భూస్థాపితం చేసుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాలుగా ప్రయత్నించాడో అందరూ తెలుసు. ఈరోజు కూటమి ప్రభుత్వం అలా చేయట్లేదే, ఏట్లని ధ్వంసం చేయట్లేదే, జగన్మోహన్ రెడ్డి పేర్లు ఎక్కడ మార్పు చేయట్లేదే, అన్నిటిని ఎలాగో ఎలా కంటిన్యూ చేసుకుంటా కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు అవలంబించకుండా చేస్తుంది కదా. మరి ఎందుకు ప్రశ్నిస్తారా? ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనికి బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కసారి ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు వ్యవహరించిన తీరు, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ పది నెలల్లో చేసినటువంటి పనులు ఒకసారి టాలీ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి ఏం ఏం చేశాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, chandrababu naidu గారు ఈ పది నెలల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏం చేశారో చూడండి. టాలీ మీకు కనపడదు కదా. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా చేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అవలంబించాడు. ఈరోజు chandrababu naidu గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక అండర్స్టాండింగ్తో, కూటమి అంతా ఒక అండర్స్టాండింగ్తో పనిచేస్తూ ఉంది. వ్యతిరేకత వచ్చేసింది అంటారు, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అంటారు, మీ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుకోండి. కానీ ప్రజలకిను కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ప్రజల మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది. పథకాలన్నీ అవలంబించే దిశగా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎంతకన్నా మెరుగైన పరిపాలన మనం చూస్తాం. ఎందుకంటే ప్రస్తుతం డిఎస్సి ఓపెన్ చేశారు, దీని గురించి మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అంశం లేదు. రేపు మే దానికి సంబంధించి తల్లికి వందనం రిలీజ్ చేశారనుకో, ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ప్రతి విషయాన్ని క్లియర్ చేశారనుకో, ఇక రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఏ అంశం మీద కూటమి ప్రభుత్వం విమర్శించాలని చెప్పి ఆ అంశాలు కూడా మీకు దొరకవు. సో ఇప్పటికైనా ఎందుకు ఓడిపోయాము, గతంలో మనకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి, ఓటమి నుండి పాఠాలు నేర్చుకొని రాష్ట్రానికి మనం ఏం చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తామో ఆ విషయాల గురించి తెలిసి ప్రయత్నించాలి తప్ప విమర్శించే పనిగా పెట్టుకుంటే రేపొద్దున డిపాజిట్లు కూడా రావు. దయచేసి అర్థం.